హలో ఫ్రెండ్స్, 11న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గోపిని దీపక్ బయటికి తోసేయటంతో కింద పడపోతే రాజు పట్టుకుంటాడు కదా. ఇక అప్పుడే చాలా సీరియస్గా రాజు అలా చూస్తూ ఉంటాడు. పింకీ, నీకు గోపికి పెళ్లి జరిపిస్తానని ఈ పెద్దాయన చెప్పి మాటిచ్చారు. ఆ పెద్దాయన చెప్పిన మాట ప్రకారంగానే నీకు మా తమ్ముడికి పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటూ రాజు చెప్తాడు. ఇక అప్పుడే చాలా హ్యాపీగా రూప ఫీల్ అవుతూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే దీపక్ ఇలా అంటాడు, నువ్వెవట్రా పెళ్లి చేయటానికి? నేను మా పింకీకి వాడికి పెళ్ళి జరగనివ్వను అంటే మధ్యలో నువ్వెవడు జరగనివ్వకపోవటానికి అని రాజు అంటే, పింకీకి మేనల్లుని అని అంటూ చెప్పగానే, మేనల్లుడు అంటే మేనమామగా నువ్వు చేయాల్సిన బాధ్యతకి ముందుగానే ప్రిపేర్ అయి ఉండు. పెళ్లి మండపంలో వచ్చాక నువ్వు చేయాల్సిన తంతు నువ్వు చేద్దు కానీ అని అంటూ, ఈ పెద్ద ఆయన ఇచ్చిన మాట తప్పరని నాకు తెలుసు. ఒక్కసారి మాట ఇచ్చారంటే ఆ మాట నెరవేరుస్తారు. అయితే ఈ పెద్ద ఆయన మాటని పోకుండా నేను చూసుకుంటాను, ఇప్పుడు కూడా పెద్ద ఆయన మాట నిలబెడతాను అని రాజు చెప్తూ ఉంటే రూప చాలా హ్యాపీగా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక రాజు గోపిని తీసుకొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.